వచ్చినారా?
మాకు నిన్న రోజు దాము వేణుగోపాల్ అనే వ్యక్తి గ్రామస్తుడు, అతని జగదీశ్ గ్రామంలో పొలం ఉంది, వాళ్ళ ఆయన పేరుతో ఉంది, బ్రదర్ పేరుతో ఉంది.
సార్ సార్ ఒక్క నిమిషం.
ఆ పొలము అలాగే రెగ్యులరైజ్ చేసుకోమని చెప్పి వీళ్ళు ప్రపోజల్ పంపించాలి కలెక్టర్కి. ఆ ప్రపోజల్ పంపించి దానికోసం టీటీ రాజు సునీల్ రాజు అనే వ్యక్తులు డీటీ అతను సర్వే రీసర్వే డీటీ అతను అతను ముప్పై ఐదు వేల రూపాయలు సంపాదించాడని చెప్పి లంచం నేనే ఫైల్ చేస్తానని చెప్పి డిమాండ్ చేసినాడని చెప్పి మా కంప్లైంట్ ఆ కంప్లైంట్ పెడితే మేము ఈరోజు
రైతు పేరు దామా వేణుగోపాల్.
పెట్టేసి ఇన్వెస్టిగేషన్ వస్తుంది కదా.
Nine double four zero double four six one seven eight zero double four six one seven eight.
Survey number
అది కూడా మేము ఆలగడ్డలో చేసాం కదా,
Survey number
చేసినాం. దాంట్లో అన్ని గవర్నమెంట్ ల్యాండ్ లిస్ట్ అంతా తీసుకున్నాం.
twenty one B ఉంది, మళ్ళీ ట్వంటీ సెవెన్ టూ బి కూడా ఉంది.
చేస్తున్నాం. అక్కడ ఏమన్నా వాళ్ళు కలెక్టర్
జగదుర్తి పరిధిలో
కలెక్టర్ రిజిస్టర్ చేయలేక ఆలగడ్డలో చేసినాం.
రైతు దామా దామా వేణుగోపాల్ రైతు రైతు
ఏదైనా కానీ చట్టము ప్రొసీజర్ పెడితే ఆ చట్టం ప్రకారం పోవాలి. లేదు వీళ్ళకు చేయాలంటే proposal పెట్టాలి, కలెక్టర్ ప్రపోజల్ పెట్టాలి.
Three five eight seven Srinivasa
proposal పెట్టిన తర్వాత Collector okay
Rajaprabha.
తర్వాత
చేస్తారు.
అంటే రెవెన్యూ మీద మీరు ఏమన్నా ఇంతకు ఎక్కువ రెవెన్యూ పరంగా ఎక్కువ రిజిస్ట్రేషన్ అనేది వార్తలు దాని మీద ఏమన్నా
రాజ అందరి అది nine double four zero
ఇప్పుడు
one five eight
ఏంటి మీద ఆలుగడ్డ చేయించాము.
seven
ఆలుగడ్డలు ఏమంటే దాంట్లో యాక్షన్ తీసుకుంటాము.
one five eight seven nine.
తర్వాత నెక్స్ట్ మా ఆఫీసర్లు వస్తారు. ఏదన్నా మనీ సంపాదించి
Okay sir, ఇప్పుడు
ఇంట్రాగేషన్
ఇదే ఐదు దగ్గర దగ్గర ఈ రోజు రేపు రాత్రి రోజు రేపు తెల్లారుజామున.
వీడియోలో
విలేజ్ లో విఆర్ఓది ఏం లేదు, మనది ఊరికి అంతే, ఉన్నాడంటే ఉన్నాడు అంతే
అంటే పై అధికారులు ఏదో అది ఆట అంటారు.
అంటే
అంతే. ఏడ సైన్ పెట్టమంటే ఆడ సైన్ పెడతారు, పోతున్నారు అంతే విఆర్ఓలు.
అంటే తహసీల్దార్ కీ లేకోకుండా చేసేది.
ఏమన్నంటే జగదుర్తి విలేజ్ హైవేకు ఉంది, మీకు ల్యాండ్ కాస్ట్ ఎక్కువ, మీకు మీకు డిమాండ్ ఎక్కువ అని మాట్లాడతారు. వస్తే సొంత వాసులకు కూడా డిమాండ్ వీళ్ళే చెప్తారు, వీళ్ళే రేటు క్రియేట్ చేస్తారు, వీళ్ళే అమ్మిస్తారు. రెండాళ్ళు ఉంటే వీళ్ళే అమ్మిస్తారు. మనం అమ్ముకునేది అవసరం లేదు, అప్పులయ్యి అమ్ముకునేది అవసరం లేదు. అప్పులయ్యి అమ్మినాం పొలము, అప్పులయ్యి అమ్మినా కానీ ఈ రోజు రెండు వేల ఇరవై రెండులో అమ్మినాం, ఈ రోజు కానీ కాలే పొలము. కొనే వాళ్ళు ఇట ప్రెజరు, అమ్మిన వాళ్ళు ఇట ప్రెజరు, అందరూ ప్రెజరే. యాటికని తట్టుకుంటావు.
మీ పేరేనా?
నా పేరు డి వేణుగోపాల్ చౌదరి అన్న, నాకు గుంటుపల్లె.
ఎవరు?
మా నాన్న పేరు ఉందో మా అన్న పేరు ఉందో భూమి ఉంది. నేనే అర్జీ ఇచ్చినాను, చేసినాను, మా నాన్న తిప్పించినాను, చెందినాను.
ఫైనల్ గా అంటే తహసీల్దార్ అర్థం ఉందంటారా?
ఆ ఉంటాది, తహసీల్దార్ వస్తాము ఉంటాది. నాకు తెలిసిన వరకు అయితే ప్రతి ఆఫీస్ లో జరుగుతున్నాయి, ప్రతి ఆఫీస్ లో ఆయన సైన్ పెట్టండి బయటికి లేదు కదా. ఇట్లాంటి ఆ రెఫర్ రాసి పంపించినాడు వాడికి, ఇంత ఇంత అని ఈయన మాట్లాడినాడు డిటిఎంఆర్ఓ సునీల్ రాజా.
ఎంఆర్ఓ గారు మిమ్మల్ని డీటెయిల్ కలుసమన్నారా?
ఆయన.